Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీల్లో రెండు చాలా కీలకమైన హామీలు, మేబీ వాటి గురించే ఓట్లు పడి ఉంటాయి. అవి చూసే సంక్షేమం అంటే నవరత్నాల పేరుతో మొదటి ఏడాదే అమలు చేసిన జగన్మోహన్ రెడ్డిని కాదని Chandrababu నాయుడు గారికి ఓట్లేశారు. ఆ రెండు ఏంటి అంటే, ఒకటి ఆడబిడ్డ నిధి. ఇంట్లో పద్దెనిమిదేళ్లు దాటిన మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందలు ఇస్తాను అని చేసిన ప్రకటన. అలాగే బీసీ ఎస్టీ ఎస్టీలకు యాభై ఏళ్లకే పింఛన్ అందిస్తాము మైనార్టీలు కూడా అన్నారు అని చెప్పడం. ఈ రెండు కూడా చాలా కీలకమైన హామీలు. యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకే పింఛన్ ఇవ్వడం అంటే ఇప్పుడు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తారు పదేళ్ళు ముందు, అంటే చాలా మంది సంఖ్య పెరిగిపోతుంది యాభై ఏళ్ళు దాటడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కాకపోతే బాబు గారిని నమ్మారు జనం, ఎందుకంటే ఆయన ముందే చెప్పారు, నేను మారిన బాబుని గతంలో లేదు, నేను మారాను, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. ఆ మారడం అనే మాటని నమ్మారు జనం ఖచ్చితంగా. కానీ ఇప్పటికి ఆ పథకాలకు సంబంధించి ఇంకా ఆచూకీ లేదు, అడ్రస్ లేదు, ఎప్పుడు అమలవుతాయి అనే ఒక క్లారిటీ లేదు. కాకపోతే ఆడబిడ్డ నిధి కోసం ఆయన తాజాగా చెప్పిన మాట ఏంటి అంటే, ప్రస్తుతం నిధులు కొరతుంది, నిధుల లభ్యతను బట్టి ఆడబిడ్డ నిధి అనే కార్యక్రమాలు అమలుకు సంబంధించి అప్పుడు ఆలోచిస్తాం అనేది. నిధుల లభ్యతను బట్టి ఆలోచించడం ఏంటి? ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినప్పుడు తెలియదా నిధుల లభ్యత ఎలా ఉంటుందో అనేది? ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశాడు, ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేశాడని యనమల రామకృష్ణ లాంటి వాళ్ళు ఎప్పటికప్పుడు నివేదికలు తెచ్చి బయట పెట్టినప్పుడు, అప్పుడు పిఎస్ పిఏ పిఎస్సి చైర్మన్గా పయ్యావుల కేశవ్ గారే ఉన్నారు అప్పుడు కూడా, పబ్లిక్ అకౌంట్ కమిషన్ కమిషన్ చైర్మన్గా. సో అంటే వాళ్ళకి తెలుసు అప్పులు ఎలా ఉన్నా ఏంటి, రేపొద్దున్న అధికారంలోకి వస్తే ఎంత భారం పడుతుంది అనేది. అవన్నీ లెక్కలేసుకొని అవన్నీ ఆలోచించి హామీలు ఇవ్వలేదా? ఇప్పుడు కొత్తగా నిధులు లభ్యతను బట్టి పథకాలు అమలు చేస్తాం, నిధులు కొరత ఉంది, కేంద్రం ఇచ్చే పథకాలను కలుపుకొని హామీలు అమలు చేస్తాం అంటే అవన్నీ ముందు చెప్పాలి. ఇప్పుడు అధికారంలోకి వచ్చేసి ఆరు నెలలు అయిపోయిన తర్వాత దాదాపు రేపు పన్నెండో తారీఖు వస్తే ఏడు నెలల పరిపాలన పూర్తయిపోద్ది. ఇది అయిపోతున్న టైంలో ఇప్పుడు పథకాల హామీ కష్టమే, దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి అప్పట్లో అప్పులు విచ్చలవిడిగా చేసేసి ఆర్థిక వ్యవస్థను నాశనం చేసేసాడు. గత ఐదేళ్ల నుంచి చెప్తున్నది అదే కదా, ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసి నాశనం చేసేస్తున్నాడు, అప్పులు చేసేస్తున్నాడు, ఒక్కొక్క నెత్తి మీద రెండు మూడు లక్షల భారం పెట్టేస్తున్నారని తెలుగుదేశం పార్టీ జనాలు చెవులు మోత మోగించారు కదా అప్పట్లో. అప్పుడు అర్థం కాదా భారీ హామీలు ఇస్తే రేపొద్దున నెరవేర్చలేమని? ఇప్పుడు చెప్పడం ఖచ్చితంగా అది మోసం అవుతుందా కాదా అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా రేపొద్దున్న దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. లేదు ఎన్నికలకు ముందు ఒక రెండు నెలల ముందో నాలుగు నెలల ముందో మొత్తం పథకాలన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేసేసి ఇదిగో మేము చెప్పినవన్నీ అమలు చేసేసాం, ప్రతి వాళ్ళకి ఖాతాలో డబ్బులు పడుతున్నాయంటే అది నమ్మేసి మళ్ళీ మేము అధికారంలోకి రావాలంటే మళ్ళీ మీరు మాకే ఓటేయాలి, ఈ పథకాలు కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా దాన్ని కూడా రాజకీయ అవసరం కోసం మరొక మోసానికి పాల్పడ్డారు Chandrababu నాయుడు అని అనుకోరా? ఏది ఏమైనా ఇప్పుడు ఇదే చర్చ. ఈ రెండు పథకాల విషయంలో మరి త్వరగా నిర్ణయం తీసుకుంటారా, లేదంటే ఇలాగే లాగ్ తీసుకుని జాప్యం చేసి గడిపేస్తారా? పుణ్యకాలం కాస్త పూర్తయిపోద్దా? చూద్దాం.